ఈ ప్రియం అంటే ఆ సమయంలో తాత్కాలికంగా వినడానికి ఇష్టంగా ఉండేటువంటి మాట చేష్ట కావచ్చు. హితం అంటే ఆ సమయంలో వినడానికి కొంచెం కష్టంగా ఉన్న ఉత్తర కాలంలో, తర్వాతి కాలంలో మనకి మేలు చేసేటువంటి దాన్ని హితము అంటాం. ఇది ప్రియానికి హితానికి తేడా అన్నమాట. ఈ విషయంలో మనం భారవి మహాకవి రాసిన కిరాతార్జునీయంలో ఒక విషయం విందాం. ధర్మరాజు అరణ్యవాస అజ్ఞాతవాసాలు పూర్తయిన తర్వాత ద్వైతవనంలో ఉంటూ దుర్యోధనుని యొక్క పరిపాలన ప్రజలు ఎలా భావిస్తున్నారో అని ఒక గూఢచారిని పంపిస్తారు అక్కడికి. అతడు తిరిగి వచ్చి ధర్మరాజుకి దుర్యోధనుని యొక్క పరిపాలన విషయాన్ని చెప్పడానికి ముందు ఒక మాట అంటాడు. క్రియాసుయుక్తైర్నుపచార చక్షుషో అవంచనీయా ప్రభవోనుజీవిభిః అతోర్హసి క్షంతుమసాధు సాధువా హితం మనోహారి చ దుర్లభం వచః అని ముందు ఉపోద్ఘాతంగా చెప్తాడు. ధర్మరాజా, ఓ పని యందు నియుక్తమైనటువంటి మేము మిమ్మల్ని అనుసరించే వాళ్ళకి, మీరు నియోగించిన వారు మీ విషయంలో అసత్యం చెప్పకూడదు, అప్రియం చెప్పకూడదు, అలా అని చెప్పి సత్యాన్ని చెప్పకుండా దాచకూడదు. కాబట్టి నేను చెప్పబోయే మాట నీకు సాధువుగా ఉన్నా అసాధువుగా ఉన్నా సరే విని తీరవలసిందే. ఎందుకంటావా, హితం మనోహారిచ దుర్లభం వచః అని ఈ మాట అక్కడ బయలుదేరింది. హితమైన మాట అది మనస్సుకు ప్రియమైన మాట కావడం చాలా కష్టం. అంటే హితమైన మాట అయితే మనస్సుకి అప్రియంగా ఉంటుంది, ప్రియమైన మాట అయితే హితం కాకుండా పోతుందని అర్థం అన్నమాట. కాబట్టి ఆ విధంగా ఆ వనచరుడు, ఆ గూఢచారి ధర్మరాజుకు బోధిస్తాడు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి అంటే మనకి హితమా ప్రియమా అన్నప్పుడు తాత్కాలికంగా మనకి ఇష్టమైన మాటలు మనం వినడం కంటే వాళ్ళు అప్రియమైనప్పటికీ మనం దాన్ని హితకరంగా భావిస్తే అదే మనకి సాహిత్యం కూడా అంతే కదా, హితేన సహితం సాహిత్యం అన్నారన్నమాట. ఈ విషయంలో మనకి రామాయణంలో చూసినట్లయితే మనకి విభీషణుడు, అదేవిధంగా మారీచుడు మనకు కనపడతారు. మనకి మారీచుడు విశ్వామిత్ర యాగ సంరక్షణలో రాముడి యొక్క బాణాన్ని, ఆ బాణ ప్రభావాన్ని కూడా రుచి ఎరిగినవాడు. ఆ తర్వాత కూడా అరణ్యవాసం చేస్తున్నప్పుడు మారీచుడు మళ్ళా మారు జంతు వేషంలో వచ్చి రాముడి దగ్గరికి వచ్చినట్లయితే మరో బాణం వేస్తాడు. ఈ రకంగా రామబాణం యొక్క ప్రభావాన్ని గుర్తించి రాముడంటే భయపడిన వాడై, రాముడే అనక్కర్లేదు, రకారాదీని నామాని రణ రథ పదాలు రాతో ప్రారంభించినప్పటికీ కూడా రాముడినే ఉలిక్కిపడేవాడు. అటువంటి మారీచుడు ఉంటున్న దగ్గరికి రావణాసురుడు వచ్చి, నీవు ఏదో మాయోపాయంతో సీత నుండి రాముణ్ణి లక్ష్మణుణ్ణి దూరం చెయ్యి, సీతను అపహరిస్తాను అంటే, అప్పుడు మారీచుడు రాముడి తత్వం తెలిసినవాడు కాబట్టి రావణాసురుడికి హితోపదేశం చేస్తాడు. సులభా పురుషా రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య పథ్యస్య వక్తా శ్రోతాచ దుర్లభ అంటాడు. రావణ, లోకంలో సాధారణంగా ఎదుటి మనిషికి ప్రియం అనేటువంటి మాటలే చెప్పడం ప్రయత్నిస్తారు చాలామంది. కానీ లోకంలో హితమైనది అది పథ్యమైనది. పథ్యం అంటే మనకి తెలుసును. సాధారణంగా మనకి ఈ డాక్టర్ వైద్యులు ఏదైనా ఒక రోగి కొన్నాళ్ళు రోగంతో బాధపడినప్పుడు తర్వాత అతనికి ఆహారం పెట్టాలి అంటే పథ్యం పెట్టారు అంటారు. పథ్యం అంటే అర్థం ఏంటి అంటే అది చాలా రుచికరమైన కాకం ఎలా ఉన్నా సరే అతనికి శరీరానికి ఆరోగ్యం ఇచ్చేదని అర్థం అన్నమాట. దాన్ని పథ్యం అంటాం. అలాగే శరీరానికి ఆరోగ్యకరమైనది హితమైన మాట చెప్పేవారు ఉండడు, వినేవారు ఉండరు రావణాసురుడా. కాబట్టి ఆ ప్రయత్నం మాను అంటే మరి తర్వాత సంగతి మీకు తెలిసిందే కదా, తప్పనిసరిగా మారీచుడు వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మారీచుడు రావణాసురుడికి హితమైన పథ్యమైన మాట చెప్పినప్పుడు అతను వినలేదు. ఎందుకంటే అతనికి ప్రియమైన మాటలే కావాలి, ఆ మాటలే చెప్పారు ఇతర మంత్రులు కూడా. అదేవిధంగా సీతను అపహరించి తెచ్చిన తర్వాత రావణాసురుడితోటి సోదరుడు విభీషణుడు ధర్మబద్ధుడు కదా, అతను అంటాడు, ప్రసాదయే త్వాం బంధుత్వాత్ కురుష్వ వచనం మమ హితం తథ్యం తు అహం బ్రూహి దీయతామస్య మైథిలి. అన్న, బంధుత్వం వలన నా సోదరుడు అవడం వల్ల నీకు చెప్తున్నాను, నేను నా మాట విని అనుగ్రహించు, తప్పనిసరిగా నువ్వు నీకు నేను హితమైనది అదేవిధంగా తథ్యం యథార్థమైన మాట చెప్తున్నాను. దీయతాం అస్య మైథిలి, రాముడికి తీసుకెళ్ళి సీతను తిరిగి ఇచ్చేయి, దానివల్ల మనకు క్షేమం జరుగుతుంది, హితం జరుగుతుంది అంటాడు. అది వినలేదు, మనకు తెలియదు తర్వాత ఏమైంది విభీషణుడి సంగతి అన్నమాట. అంటే అర్థం ఏంటంటే లోకంలో సాధారణంగా మనకి హితమైన పథ్యమైన తథ్యమైన నిజమైనటువంటి ఉత్తర కాలంలో శ్రేయస్సు కలిగించేటువంటి మాట చెప్పేవాళ్ళు ఈ రోజుల్లో దుర్లభులవుతున్నారు, వినేవాళ్ళు అంతకంటే మనకు దుర్లభులవుతున్నారు అని అర్థం అన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఒక మాట మనం చెప్తున్నప్పుడు ఆ మాట మనకి ఎంత ప్రియమైనదో హితమైనదో ఆలోచించుకుని మనం ఆ రకంగా హితమైన మాటలో బాటలో వెళ్ళినట్లయితే మనకి శ్రేయస్సు కలుగుతుందని అర్థం అన్నమాట. అదేవిధంగా మనకి విదురుడు కూడా రామాయణంలో మారీచుడు విభీషణుడు అటు రావణాసురుడికి హితబోధ బోధిస్తే అతను తలకెక్కలేదు, రావణాసురుడు ఏమయ్యాడో మనకు తెలుసును. భారతంలో కూడా ధృతరాష్ట్రుడు ఒక పకంగా విదురుణ్ణి పిలుస్తాడు, నాకు హితాన్ని బోధించు అంటాడు. విదురు నీతి మనకు తెలుసును, చాలా గొప్పమైన నీతి వాక్యాలు అవి.
విన్న తర్వాత కూడా ధృతరాష్ట్రుడు మళ్ళా పుత్ర మోహంతో అధర్మ మార్గాన్ని ఆచరిస్తూ ఉంటాడు. అది మనకి భారతంలో స్పష్టంగా కనబడుతుంది. అంటే విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి హితమైన మాట పనిచేయకపోవడంతో భారత యుద్ధం జరిగింది. ధృతరాష్ట్రుడితో పాటుగా మొత్తం అతని పుత్రులంతా కూడా మనకి ఏమయ్యారో తెలుసును. అలాగే రావణాసురుడు ఏమయ్యాడో తెలుసును. కాబట్టి మనం ఏం చేయాలి అంటే సాధ్యమైనంత వరకు హితమైన ప్రియమ అని ఆలోచించి అది ప్రియమైతే మాత్రము ఆలోచించాలి. తాత్కాలికమైనటువంటి ప్రియమైన మాట మనం విని తర్వాత మనం బాధపడే కంటే ఆ సమయంలో వినడానికి కష్టమైనప్పటికీ కూడా అది మనకి హితకరమైనట్లయితే, ఉత్తరకాలంలో మనకి శ్రేయస్సు అందించినట్లయితే మాత్రం అటువంటి మాట చెప్పేవాళ్ళని మనం ఆదరించాలి, వాళ్ళు మనం గౌరవించాలి. ఆ మాటను స్వీకరించినట్లయితే ఇది మనకి హితం అవుతుంది. కాబట్టి అదే మనకి సాహిత్య ప్రయోజనం. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఒక వినడం కష్టం అయినప్పటికీ కూడా మంచి మాట, హితకరమైన మాట, ఉత్తరకాలంలో మనకి శ్రేయస్సు అందించే మాటను మాత్రమే మనం పాటించాలి.